హరే కృష్ణ. ఈరోజు మహా పుణ్యదినము, చైతన్య మహాప్రభు జన్మదినము. బెంగాల్ రాష్ట్రంలో ఆయన మన బద్ధజీవులని ఉద్ధరించడానికే రాధాకృష్ణులు ఎప్పుడైతే ఆ రాధాకృష్ణుల యొక్క అంశగా జన్మించడం జరిగింది చైతన్య మహాప్రభు. ఈ వేప చెట్టు కింద ఆయన జన్మ, తల్లి ఆయన జన్మ ఇచ్చింది కాబట్టి ఆయనకు నిమాయ్ అని పేరు. నిమ్మ వేప చెట్టుని అక్కడ హిందీలో నీమ్ కా పేడ అంటారు. అయితే నిమాయ్ అని పేరు. ఎప్పుడైతే ఆయన ఈ జ ఈరోజు జన్మ తీసుకోవడం జరిగింది, ఆయన మనని మన బద్ధజీవులని ఉద్ధరించడానికే ఈ కలియుగంలో జన్మ తీసుకున్నాడు. జన్మ తీసుకొని హరినామ సంకీర్తన చేసిండు అనమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కలియుగంలో కలికల్మష నాశనం. ఏ ఎప్పుడైతే ఈ హరినామం చేస్తామో మన లోపల నుండి ఉన్నటువంటి కల్మషాలన్నీ తొలుగుతాయి అన్నమాట. ఈ కలియుగంలో నామస్మరణనే చేయాలి. ఈ నామస్మరణతోనే భగవంతుడు సంతుష్టి చెంది బద్ధజీవుల దగ్గరికి వస్తాడని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంచా గ్రామంలో ఈ మట్టి బాత్ అని గత సంవత్సరంలో చేసుకోవడం జరిగింది. మనం అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క
కావాలో పెట్టి ఏమేమి కలిపిరో కూడా చెప్పండి.
అయితే మన ఇందూరు జిల్లాలో ఇది రెండవసారి ఎంచా గ్రామంలో చేయడం జరుగుతున్నది. ఈ యొక్క మట్టి బాత్లో గోదావరి మట్టి, మరి పుట్ట స్వయం పుట్టమన్ను, మరి గోమూత్రము, ఆవు పేడ, ఒక పది పన్నెండు రకాల పత్రాలు సేకరించడం జరిగింది. అందులో వేప, సీతాఫలం, కానుగ, ఇట్లా అన్ని రకాల తులసి, అన్ని రకాలటువంటి
కానుగు, తులసి, నీలగిరి,
కలబంద, పసుపు,
కలబంద ఇలాంటివి వేసి మిక్సింగ్ చేసేయడం జరిగింది. అలాగే నాటు పసుపు, మన పసుపు కూడా నాటు పసుపు కూడా తీసుకురావడం జరిగింది.
వేపాకు.
గోమూత్రం కూడా, ఆవు పేడ కూడా కలపడం జరిగింది. ఇది ఒకటి. ఈ యొక్క మిశ్రమాన్ని మనం ఎప్పుడైతే ఈ పౌర్ణమి రోజు, పౌర్ణమి అంటే పౌర్ణమి వెన్నెలలో ఈ పత్రాలకు ఏ ఒక అధిక శక్తులు లభిస్తాయి కాబట్టి ఆ శక్తులు లభించినటువంటి పౌర్ణమి రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం కాబట్టి మన లోపల ఉన్నటువంటి శారీరక రుగ్మతలు తొలగి చర్మానికి సంబంధించినటువంటి ఏదైనా చర్మ రోగాలు ఉన్నా తొలగిపోయి మనిషి భగవంతుని యొక్క చైతన్య మహాప్రభు యొక్క జన్మదినం రోజు ఈరోజు చేసుకుంటున్నాం కాబట్టి మనం కూడా ఉద్ధరించాలని, మనం కూడా ఆయురాగ్య ఐశ్వర్యాలు, ఐశ్వర్యం ఎట్లా కలుగుతా అంటే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మన ఐశ్వర్యం మిగులుతుంది. ఆరోగ్యంగా లేనప్పుడు నువ్వు ఎంత ఐశ్వ ఐశ్వర్యాన్ని సంపాదించుకున్నా అది మన దగ్గర నిలిచేది కాదు, ఆ డాక్టర్లకు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకున్నందుకు, మీరు కూడా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరి బోల్.
హరి బోల్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లోపల.